చిదాకారమూలాధార ఓంకార గజవదనం పరమం పరమానందనర్తన గణపతి భావయే. చిదాకారమూలాధార ఓంకార గజవదనం పరమం పరమానందనర్తన గణపతి భావయే. చిదాకారమూలాధార ఓంకార గజవదనం పరమం పరమానందనర్తన గణపతి.
సుకృతి నాయుడు. నేను పెరి పెరిందేవి నాట్యాలయం నుంచి వచ్చాను.
ఓకే.
మా గురువు ప- ఆ, మా గురువు పేరు పెరిందేవి. నా పేరు
అచ్చా, ఏ ఈరోజు ఏ పాట మీద మీరు పర్ఫార్మ్ చేయడం జరిగింది?
ఆ, నేను వేడుకుందామా వెంట వెంకటగిరి వెంకటేశ్వర.
అచ్చా, ఇంకా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా వేరే స్టేట్స్లో, వేరే డిస్ట్రిక్ట్స్లో?
ఆ, చ-
ఎక్కడెక్కడ చెప్పారా? డీటెయిల్ చెప్పండి.
Pune, Kashi, Arunachalam,
Okay okay okay
Tirupati.
okay.
ఆ,
అచ్చా, అక్కడ ఎలాంటి ప్రదర్శనం చేయడం జరిగింది? అక్కడ అక్కడ ఏమేమి పర్ఫామ్ చేశారు?
ఆ, నేను కూచిపూడి డ్యాన్స్ వేశాను.
ఓకే.
అక్కడ కోలాటం వేశారు.
అచ్చా, మీకు ఏ ఎవరెవరి చేతుల మీదుగా మీరు బహుమతి అందుకున్నారు చెప్పగలుగుతారా?
ఆ,
అచ్చా, ఓకే. గిన్నీస్ వరల్డ్ రికార్డులో కూడా very nice.
పెద్ద పెద్ద వాళ్ళతో తెలుసు.
World world's Indian world's record Guinness బుక్లో మీ మీరు కూడా అక్కడ బహుమతి అందుకున్నట్టు తెలిసింది.
ఆ,
దాని దాని గురించి వివరాలు చెప్పండి. అది ఎప్పుడు, ఎక్కడ?
గచ్చిబౌలి స్టేడియంలో four four thousand plus members వేసాం మేమందరం కలిసి.
Very nice, very nice. Okay, ఈరోజు ఎలా అనిపించింది? అందరూ మీ మీ పర్ఫార్మెన్స్, మీ I expression ముఖ్యంగా మీకు చాలా బాగా మెచ్చుకున్నారు అందరూ, పెద్దలు, వేరే గురువులు కూడా మెచ్చుకున్నారు.
చాలా బాగా అనిపించింది.
మీకు ఎలా అనిపిస్తుంది ఈరోజు?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు.
మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్దయ్యాక ఏమని అనుకుంటున్నారు?
డాన్సర్ అవుదాం అనుకుంటున్నాను.
ఓకే, డాన్సర్తో పాటు ప్రొఫెషనల్గా ఏదైనా డాక్టర్, ఇంజనీర్?
టీచర్ అవుదాము.
Super super. అచ్చా,
డ్యాన్స్ టీచర్ అవుదాం అనుకుంటున్నాను.
Very nice. మీకు ఇంత అద్భుతంగా తయారు చేసి ఈరోజు పెద్దల చేతి మీదుగా బహుమతి అంది అంది అందుకున్నట్టుగా చేశారు. మీ పేరెంట్స్ గురించి ఒక మాట చెప్పండి, ఒక మాట, వాళ్ళ కోఆపరేషన్, వాళ్ళ సపోర్ట్.
మా ఫస్ట్ మా నాన్న చాలా మంచివారు, నేను అడిగిందంతా కొనిస్తారు.
ఎస్, సూపర్, నైస్.
నెక్స్ట్ మా అమ్మ, నేను అడిగిందంతా చేపిస్తారు.
ఓకే
డ్యాన్స్ మా మమ్మీ చెప్పింది నేర్చుకోమని, నేను ఓకే చెప్పాను దానికి.
ఓకే,
మా మమ్మీ రెడీ చేస్తారు, మేకప్ చేస్తారు మొత్తం.
అచ్చా. మీరు ఎడ్యుకేషన్ ఇంకా డ్యాన్స్ రెండింటిని టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు, ట్రైనింగ్?
అంటే ఇప్పుడు మాకు dance class six fifteen to seven thirty. మేము స్కూల్ స్కూల్ నుంచి వచ్చేది ఫైవ్ థర్టీకి.
ఓకే,
అందులో కొంచెం హోంవర్క్ చేసేసుకుని క్లాస్ అయ్యాక రీడింగ్ చేసుకుంటాం.
అచ్చా. మీ ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా?
నా ఇన్స్పిరేషన్ మా daddy mummy.
Super, very nice, very nice. ఇంకా మేడం గారు, మీ పాప గారి పర్ఫార్మెన్స్ అందరూ మెచ్చుకున్నారు. యాజ్ ఎ మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది? పెద్దల చేతి మీదుగా ఇక బహుమతి అందుకోబోతున్నారు, ఆల్రెడీ గిన్నీస్ రికార్డ్ హోల్డరు. మీకు ఎలా అనిపిస్తుంది మీ పాప గారి సక్సెస్ చూసి ఈరోజు మీకు ఎలా అనిపిస్తుంది?
ఎంతో సంతోషంగా ఉందండి. ఈ గురువు గారి దగ్గర నేర్చుకొని మా పాప ఇంత అభివృద్ధి సాధించి ఎన్నో రకరకాల ప్రదేశాల్లో తన ప్రదర్శన చూపించి తన్ని అందరూ మెచ్చుకుంటుంటే మాకు మేము ఇంకా ఎంతో ఎంకరేజ్ చేయాలి, తను ఇంకా ఒక పెద్ద లెవెల్లో చూడాలి, తను మంచి డాన్సర్ అవ్వాలని మేము ఎంతో ఎదురు
ఎస్, ఖచ్చితంగా ఆ లక్షణాలు ఉన్నాయి పాప గారికి. ఖచ్చితంగా మీరు అనుకున్నట్టుగా ఆ ఎత్తున ఎత్తుతారు, వస్తారు పాప గారు. అయితే గిన్నీస్ రికార్డ్ ఏ సంవత్సరంలో వచ్చింది, అది ఎక్కడ, ఎవరి చేతి మీదుగా తీసుకోవడం జరిగింది?
ఈ ఇయరేనండి, జనవరిలో జరిగింది.
అచ్చా, ఓకే,
చాలా బాగా అద్భుతంగా చేశారు. గచ్చిబౌలి స్టేడియంలో నాలుగు వేల ఐదు వందల మంది ఒకే ఒకసారి సేమ్ స్టెప్స్ అందరూ వేయడం అదొక అద్భుతమైన
గ్రేట్.
Thirteen minutes song.
కళ్ళకి కనువిందు అని చెప్పాలి. ఇంకా అసలు ఎంతో అద్భుతంగా చేశారు. పిల్లలందరూ కళ్ళు సరిపోలేదండి, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు అసలు అద్భుతంగా చేశారు. అంటే యాక్చువల్గా ఇప్పుడున్న కూచిపూడి అనే ఒక దాన్ని అంతమందిని ఎంకరేజ్ చేస్తూ అంతమంది చేయగా చేయడం అసలు ఎంతో సంతోషంగా కన్నులు విందుగా ఉందన్నమాట.
ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, గురుగారికి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
డెఫినెట్ గా అండి, అసలు ఇలాంటి అవకాశాలు పిల్లలందరికీ ఇవ్వాలి, అందరినీ ఎంకరేజ్ చేయాలి. ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఇంకా చేసి పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నా. వీళ్ళందరికీ చాలా thanks అండి. ఇలాంటి పిల్లల్ని ఇంకా లైవ్ లోకి తీసుకొచ్చి జనాలకి ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళ టాలెంట్ ని బయటకు తీసుకొచ్చి ఎంతమందికి కనపడి, అంటే ఈ పాప మామూలుగా ఇన్నర్ గా తను చాలా ఇన్నోసెంట్, ఇలాంటి స్టేజ్ మీద తను ఫియర్ లేకుండా డాన్స్ చేయగలగడం అనేది చాలా అద్భుతమైన విషయం.
గ్రేట్, నిజం నిజం.
ఇలాంటి టాలెంట్స్ అందరూ బయటకు తీసుకురావడానికి గురువు గారు కానీ ఇలాంటి ఏబీసీ ఫౌండేషన్ వీళ్ళందరూ ఎంతో ఎంకరేజ్ చేసి పిల్లల్ని, భారతి వాళ్ళు ఎంత అద్భుతంగా హెల్ప్ చేస్తున్నారు ఈ విషయంలో పిల్లలకి మాత్రం.
సార్, మీరు కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నారు. పాపగారు చాలా చిన్న వయసులోనే గొప్ప పేరు సంపాదించుకున్నారు. అప్పుడు ఎప్పుడో గిన్నిస్ రికార్డులో తీసుకున్నారు.
యాక్చువల్ ఏంటంటే పాపను మేము చూసినప్పుడు చిన్నప్పటి కూడా తనని ఏదైనా ట్రెడిషనల్ కళలకి, ఎందుకంటే మన హిందూ ఆ, సంప్రదాయం, హైందవ సంప్రదాయం కళలకి పెట్టింది పేరు.
Yes yes yes
ఈ రోజుల్లో చూస్తుంటే కళలు అనేది ఎక్కడుందో తెలియని కాదు. ఆ రకంగా నేను నా దేశానికి నా సంస్కృతిని నా పిల్లల ద్వారా ఏ, కనీసం ఇంకో పది మందికి, తన అంబిషన్ కూడా ఏంటంటే పెద్దగా అయిన తర్వాత ఇదే కళని ఇంకో పది మందికి నేర్పిద్దాం.
sir continue.
దాంతోపాటు తను ఏంటంటే ప్రస్తుతానికి మేము విజయవాడలో ఉంటున్నాము. తను ఆన్లైన్లోనే నేర్చుకుంటుంది.
ఓకే
ఆన్లైన్లో నేర్చుకున్నా కానీ చాలా బాగా పర్ఫామ్ చేస్తే ఇప్పటివరకు పదహారు దాకా ప్రదర్శన ఇచ్చింది.
ఓకే
అందులో ముఖ్యమైన ఈ కాశీ విశ్వేశ్వర, అక్కడ బనారస్ యూనివర్సిటీలో చేసింది, అరుణాచలంలో, తిరుపతిలో, ఆ, ఇప్పుడు మా పాప వైపు చెప్పినట్టుగా గిన్నిస్ బుక్ రికార్డ్స్ కూడా ఒకసారిగా అంతమందిని చూస్తే అప్పుడు అనిపించింది మనమే కాదు మనతో పాటు ఇన్ని వేల మంది తల్లిదండ్రులు ఎంతో కృషి చేస్తున్నారు. ఇది అనేది ఈ మన సంప్రదాయ నృత్యం కూచిపూడి. ఈ కూచిపూడి నృత్యం అనేది ఎల్లకాలం ఇలాగే పది కాలాలు వెలుసు వెలువెలుతూ ఉండాలి, మన సంప్రదాయం అలాగే కంటిన్యూ అవ్వాలని చెప్పేసి ఇప్పుడే కాదు దేశ విదేశాల్లో కూడా పెరిందేవి గారు ఎన్నో ఇస్తున్నారు. మాకు అలాంటి గురువు దొరకడం నా- ఆవిడ చాలా మా అమ్మాయి చేసిన చాలా లక్ అని చెప్పాలి. చాలా ఎంతో ఓపికగా చెప్తారు. ఎందుకంటే ఆఫ్లైన్ క్లాస్ తీసుకుంటారు, తర్వాత వీళ్ళకి ఆన్లైన్ క్లాసులు తీసుకుంటారు, ప్లస్ తన పర్సనల్ లైఫ్ కూడా మేనేజ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మాకు అలాంటి గురువు దొరకడం కూడా పాప అదృష్టం అని చెప్పాలి.
sir last sir, పాపగారు పర్ఫార్మెన్స్తో పాటు ఎడ్యుకేషన్తో పాటు ఇంత అద్భుతమైన క్రమశిక్షణ కూడా మీరు ఇచ్చారు. వాళ్ళు గమనిస్తే తెలిసింది. ఎలా ఇవ్వగలిగారు, ఎలా ఇంత ఫాలో అవుతున్నారు?
చిన్నప్పటి నుంచి ఏంటంటే మేము ఒక ట్రెడిషనల్ ఫ్యామిలీలో పుట్టాము, పెరిగాము.
Yes
అదే మా అమ్మ నాన్నగారి నుంచి వచ్చింది మేము మా పిల్లలకి చెప్పాము.
yes
అంతకంటే పెద్దగా చెప్పింది ఏమీ లేదు. ఎలా ఉండాలి, ఎలా behave చేయాలి, ఎదుటోళ్ళని ఎలా చూసుకోవాలి, మంచి ఏంటి చెడు ఏంటి అనేది చిన్న చిన్నగా చెప్పుకుంటూ వచ్చాము.
yes yes
ఒకటేసారి చెప్పినా వాళ్ళే వినరు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ కిడ్స్ ఏంటంటే ఏ టెక్నాలజీ కిడ్స్ అని చెప్పాలి, రోబోటిక్ కిడ్స్.
yes yes
వాళ్ళకి ఏంటంటే ఏది చెప్పినా ఆ అంటారు. అలా కాకుండా ఇది ఇది మనకి మన పురాణాలు నేర్పించారు, రామాయణం, భాగవతం, మహాభారతం ఇలాంటివన్నీ కూడా నేర్పించే వాటిల్లో పిల్లలకి ఆ సెంటెన్సెస్ వచ్చినప్పుడు ఇది దీంట్లోది. ఆ, మేము ఎక్కువ కూడా వీళ్ళకి అవే చూపిస్తుంటాము. రామాయణం చూడండి అని చెప్పి చెప్తుంటాము.
yes
మిగతా యూట్యూబ్స్లో చూసినా కానీ మేము ఇస్తాం, ఫ్రీడమ్ మొబైల్ ఇస్తామని దాని ఎడ్యుకేషన్ పరంగా ఎలా చూడాలని చెప్తాం. దాంతో వాళ్ళకి ఏది చేయాలి, ఏది రాంగ్, ఏది రైట్ అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది.
thank you sir. Last sir, ఈరోజు పాపగారి సక్సెస్ని చూసి ఎలా అనిపించింది యాజ్ ఎ ఫాదర్గా మీకు?
యాజ్ ఎ ఫాదర్ నన్ను ఎప్పుడు గర్వంగానే చేసేటట్టు ఉంటుంది.
Okay
తనకంటే మేము అంటే అంటే ఫాదర్ ఏంటంటే బయట ఎక్స్ప్రెస్ చేయలేము. అది ఏ father, నేనే కాదు ఏ ఫాదర్ అయినా సరే, ఎందుకంటే అదొక చెప్పలేని feeling, happiness.
yes thank you sir, thank you sir.